ఇక విశ్రాశ్వ తర్వాత ఇక్ష్వాకు వంశంలో మరో గొప్ప చక్రవర్తి శ్రావస్థ. ఇప్పటికీ మనం శ్రావస్థి అనే నగరాన్ని ఉత్తరాదిలో చూడవచ్చు. ఆ నగరాన్ని నిర్మించింది ఈ శ్రావస్థ అనే చక్రవర్తి. శ్రావస్తి నగరం అప్పట్లో ఇక్ష్వాకు రాజ్యమైన కోసల రాజ్యానికి మరో రాజధానిగా ఉండేది. గౌతమ బుద్ధుడు ఎక్కువగా నివసించిన, తిరిగిన ప్రాంతం ఇదే. బౌద్ధులకు ఈ నగరం అత్యంత ముఖ్యమైనది. అతి ప్రాచీన నగరం. ఇక్ష్వాకుల కాలంలో శ్రావస్థి అతిపెద్ద వాణిజ్య నగరం కూడా. శ్రావస్థి తర్వాత సూర్యవంశంలో శక్తివంతమైన చక్రవర్తి మాంధాత. ఈయన గురించి మహాభారతంలో కూడా ఉంటుంది. మాంధాత గురించి ఋగ్వేదంలో కూడా ప్రస్తావన ఉంది. ఈ చక్రవర్తులంతా వేదకాలంతో ముడిపడి ఉన్నవారు. మాంధాత పుట్టుకే చాలా విచిత్రమైంది. తల్లి నవమాసాలు మోస్తే పిల్లలు పుడతారు. కానీ ఈ మాంధాత ఒక మగవాడికి పుట్టాడు. ఆ కాలంలోనే ఇలాంటి పుట్టుక ఉందంటే ఆశ్చర్యం కదా. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.